శ్రావణ మాసం సారి మా ఇంటికి కూడా వచ్చేసింది. గోదావరి జిల్లాల్లో సారి అంటే కొత్తగా చెప్పక్కర్లేదు. స్వీట్ షాప్లో ఉన్న అన్ని వెరైటీస్ మనకి ఈ సారిలో ఉంటాయి. లాస్ట్ ఇయర్ కూడా ఇలానే ఒకసారి మీకు చూపించాను కదా. ఈ ఇయర్ ఈ సారిలో ఏమొచ్చిందో కలిపి చూసేద్దాం.
ఇంట్రడ్యూసింగ్ my అమ్మ.
హాయ్.
సారిలో మనకి ఏమేమి వచ్చాయి చూసేద్దామా?
చాలా రకాలు వచ్చాయి, చూద్దామా?
ఓకే. పేర్లు చెప్పట్లే.
Okay, Milky Bar, dark fantasy, పోచుట్ట, బూందీ, జీడిపప్పు అచ్చు, పీచు మిఠాయి, కిట్ క్యాట్, లాలీపాప్, మామిడి తాండ్ర, కజ్జికాయ, తొక్కుడు లడ్డు, కొరిమిటి, మరమరాలుండ, నిమ్మతొనలు, పల్లి పల్లి ఉండ, కారపూస ఉండ, పాకుండ, చిలక, మలారం ఉండ అంటారు దీన్ని, మైసూర్ పాకం, గవ్వ, మిఠాయి ఉండ, మరమరాలుండ, సున్నుండ, ఖర్జూరం, మురిపి, పంచదార మిఠాయి, పుట్నాల పప్పు ఉండ, కొబ్బరి ఉండ, పాలకోవా, కోవా లడ్డు, చాక్లెట్, జీడి, బెల్లం జీడి, రవ్వ లడ్డు, గుమ్మడి గింజల లడ్డు, మడత కాజా.
వీడియో చూసారు కదా, సబ్స్క్రైబ్ చేసి మీకు ఏ స్వీట్ ఇష్టమో కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you.